భారత అంతరిక్ష చరిత్రలోనే ఒక సువర్ణ అధ్యాయంగా చెప్పుకోవచ్చు. రియలైజ్ the return అనేటువంటి ఒక స్లోగన్తో ఈరోజు భారతీయులందరూ కూడా ఉప్పొంగేటువంటి విధంగా మన భారతీయులైనటువంటి శుభాంశు శుక్లా గారు, అదేవిధంగా యుఎస్ఏ, పోలాండ్ మరియు హంగరీకి చెందినటువంటి ఇతర ఆస్ట్రోనట్స్తో కలిసి ఈరోజు విజయవంతంగా ఐఎస్ఎస్ ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్లోకి అడుగుపెట్టారు. డాకింగ్ ప్రక్రియ విజయవంతంగా జరిగింది. దీనివల్ల మనందరూ కూడా చాలా విజయంతో పొంగిపోతున్నాం. కరెక్ట్గా నలభై ఒక్క సంవత్సరాల క్రితం రాకేష్ శర్మ అనేటువంటి ఆస్ట్రోనాటు అంతరిక్షంలోకి అడుగు పెడితే భారతీయుడిగా, ఈరోజు మళ్ళా రెండో భారతీయుడిగా చరిత్ర పుటలోకి ఎక్కడమే కాకుండా ఐఎస్ఎస్లోకి ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్లోకి అడుగుపెట్టినటువంటి తొలి భారతీయుడిగా మన భారతీయుడైనటువంటి శుభాష్ శుక్లా గారు ఈరోజు చరిత్రకెక్కారు. వీరు చేపట్టేటువంటి ప్రయోగాలు అనేటువంటివి భారతదేశం భవిష్యత్తులో చేపట్టేటువంటి అంతరిక్ష ప్రయోగాలకు చాలా ఉపయోగపడతాయి. వీళ్ళు దాదాపు అరవై పైగా ప్రయోగాలను పద్నాలుగు రోజులు తమ యొక్క అంతరిక్షయానంలో జరపబోతున్నారు. ఈ ప్రయోగాలన్నీ సమీప భవిష్యత్తులో మనం చేపట్టేటువంటి గగనయానికి చాలా ఉపయోగపడటంలో ఎలాంటి సందేహం లేదు. అందుకే ప్రతి భారతీయుడి యొక్క ఆకాంక్షలను మోసుకొని శుభాష్ శుక్లా గారు వెళ్ళారనేసి మన గౌరవ ప్రధానమంత్రి గారు చెప్పడము సరిగ్గా సరిపోతుంది. జై భారత్, జై హో భారత్.